Hi sisters, fancy georgette saree చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. షేడెడ్లో అనమాట. కలర్స్ కలర్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకి ఒకటే single colour combination. Colours colours వస్తూ ఉంటాయి అంటే ఇక్కడ కలర్స్ వస్తూ ఉంటాయి. దీంట్లో వచ్చింది ఒకటే కలర్, ప్రజెంట్ ప్యూర్ మెటీరియల్లో వచ్చింది. విత్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట. శారీ అంతా కూడా టోటల్గా ఫ్యాన్సీ మోడల్. కానీ మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు. శారీ ఒక్కసారి మీరు లుక్ ఎలా ఉంది అనేది చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అంతా కూడా. ఇక్కడ ఏదైతే మనకి లైన్స్ ఇచ్చారో ఆల్టర్నేట్ లైన్స్లో small size gold colour stones అయితే ఇచ్చారు. ఎట్ the same time ఇలా పైపింగ్ కూడా వచ్చింది. ప్లస్ మనకి 3 కలర్స్ అండి. ఇక్కడ ఒక కలర్ ఉంటుంది, ఇక్కడ ఒక కలర్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి 3 colours, orange, red and pink colour combination. దీనికి బ్లౌజ్ మనకి చక్కగా వీవింగ్ బ్లౌజ్ ఇచ్చారు. చిన్న చిన్న బుటీస్ అన్నమాట. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. ఓకే, నేను ఇప్పుడు వేసుకునేటువంటి నెక్ సెట్ చూపిస్తాను. ఎంత గ్రాండ్గా ఉందో మీరు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఎవరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్. నేను వేసుకున్నటువంటి Jewellery ఏదైతే ఉందో అదే అన్నమాట. నేను కొంచెం హెవీగా కనిపించడం కోసం బుట్టలు పెట్టాను, కానీ ఇక్కడ కూడా మనకి చక్కగా చిన్నగా కొంచెం లిటిల్ బిట్ హెవీగా కనిపించేలాగా ఇచ్చారు. మరీ హెవీ కాదు. Stone and South Sea pearls, push back వస్తుందండి, బ్యాక్ సైడ్ స్క్రూ కాదు. ఇవన్నీ కూడా సౌత్ సీ పర్ల్స్తో ఇచ్చారు. ఇక్కడంతా కూడా stones and white colour, pink colour stones చాలా నిండుగా కనిపిస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి 640 రూపీస్ మాత్రమే అండి.